హాయ్ ఎవరివన్, భాను ఇంటి రుచులు. ఈరోజు వచ్చేసి నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. శుభ్రంగా కడుక్కొని అన్ని పేపర్ పైన ఆరబెట్టేశాను. ఫ్రై చేయాలంటే ఆరబెట్టేసేయాలి దీనిని. ఇవి ఒక నాలుగు గంటలు ఆరాక ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఉల్లిపాయలు వేయించుకుంటున్నాను. రెండు స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ మగ్గించుకోవాలి ఇవి. ఇవి బాగా మగ్గాక ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. ఇప్పుడు చేపలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టి బాగా నూనె వేడెక్కాక, బాగా వేడయ్యాక సిమ్లో పెట్టేశాను స్టవ్. ఇదిగోండి చేపలు ఇలా వదిలేస్తున్నాను. స్లోగా ఒకటొకటి ఒకటొకటి వది వేసుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా రావాలి ఫ్రై చేయడంలో. కొంచెం దూరం ఉండాలి చూడండి, నూనె చిట్లుతుంది. కొంతసేపు బుడగలన్నీ పోయాక చేపల పైకి అనడ అనాలి. లేకుంటే స్టార్టింగ్లో అంతా కడాయికే ఖర్చుకొని ఉంటాయి అవి. ఇప్పుడు చూసాడా క్రిస్ క్రిస్పీగా అయ్యాయి. తీసేస్తున్నాను అన్నీ. అలా అన్నీ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో ఉల్లిపాయలు వేసేసాను, పేస్ట్ పట్టేసాను. చూడండి, ఒక గిన్నెలో వేసేసుకొని ఇందులో అల్లం పేస్టు తగినంత, పసుపు తగినంత, కారం తగినంత, ధనియాల పౌడరు, గరం మసాలా, ఆర్చి మసాలా, ఫిష్ ఫ్రై మసాలా తగినంత, ఉప్పు తగినంత. ఇదంతా కలుపుకొని బాగా కలిపేలాగా మంచి స్మెల్ వస్తుందండి. ఇది కలుపుతుంటేనే స్మెల్ వస్తుంది. అన్నీ వేయించేసాను నేను చేపలు, చూసారా. ఇప్పుడు పక్కన ఇంకొక బాండీ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు మనం వేయించిన నూనెనే ఉంది కదా, ఆ నూనె తీసుకున్నాను. నూనె వేడెక్కాక అంతా కలిపి పెట్టాం కదా పేస్టు, ఆనియన్ పేస్ట్, ఇది వేసేసేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా ఇది కలుపుకోవాలి నీట్గా, వాసన రాకూడదు. పచ్చి వాసన అంతా పోయి పైకి అలా నూనె రావాలి.
చూడండి, ఇప్పుడు ఒకటొకటి చేపలు వేస్తున్నాను, ఇందులో పెట్టేస్తున్నాను. హైలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్. అన్నీ ఇలా వేసేసుకొని చిన్నగా తిప్పుకుంటూ, చూసారా, ఎక్కడ చేపకు తగలలేదో అక్కడక్కడ అంతా మసాలా తగిలిచ్చావా తగిలిచ్చేసుకోవాలి నీట్గా. చూసారా, ఫిష్ ఫ్రై రెడీ అయిందండి. ఎలా ఉందో చూసి ట్రై చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. Thank you.